నామమున ఆమేన్. ఈనాటి వాక్య పరిచర్యకి మిమ్మల్ని అందరినీ కూడా ప్రేమతో ఆహ్వానిస్తూ ఉన్నాను. లూకా శుభవార్త ఒకటో అధ్యాయము ఒకటి రెండు వచనములు. ఘనత వహించిన థియోఫిలు, మన మధ్య జరిగిన సంఘటనలు రాయుటకు అనేకులు ప్రయత్నించిరి. వారు రాసిన ఈ సంఘటనలను మొదటి నుండి ప్రత్యక్షముగా చూచిన వారి వలన, సువార్తను బోధించిన వారి వలన మనము వినియున్నాము. క్రీస్తునాథుని యందు ప్రియ సహోదరి సహోదరులారా, అక్టోబర్ పద్దెనిమిదవ తేదీ యావత్ శ్రీ సభ సువార్తికుడైన లూకా గారి పండుగను కొనియాడుతూ ఉన్నది. మనకు తెలుసు, పరిశుద్ధ గ్రంథం ద్వారా మనకు తెలియజేయబడుతున్నటువంటి సత్యము నాలుగు సువార్తలు, మత్తయి, మార్కు, లూకా, యోహాను, ఈ నాలుగు సువార్తలు కూడా యేసు ప్రభుని యొక్క జీవితము గురించి మనకి అందిస్తున్నటువంటి గొప్ప సాక్ష్యాలు. మరి ఈ నాలుగు సువార్తల్లోకి ఈ లూకా గారి యొక్క సువార్త ఒక ప్రత్యేకమైనటువంటి సువార్తగా మనం పరిగణించవచ్చు. యేసు ప్రభు గురించి ఆయన మనకు తెలియచేసినటువంటి ఎన్నో ప్రత్యేకమైనటువంటి విషయాలు, చాలా గొప్ప గొప్ప విషయాలు మిగిలినటువంటి సువార్తల్లో కూడా మనకి అందించబడలేదు. కాబట్టి దీన్ని బట్టి మనం చెప్పవచ్చు, లూకా గారి యొక్క శుభవార్త ఒక ప్రత్యేకమైనటువంటి శుభవార్త. ఈయన యేసు ప్రభుని స్వయంగా వెంబడించిన వాడు కాదు, కానీ చరిత్ర ప్రకారం, పరిశుద్ధ గ్రంథం ప్రకారం మనం చూసినట్లయితే ఈయన లూకా పౌలు గారికి అతి సన్నిహితుడు. పౌలు గారి యొక్క పరిచర్యలో సహాయము చేసినటువంటి, తనకి తోడుగా నిలబడినటువంటి వాడు, పౌలు గారికి అతి దగ్గరైనటువంటి స్నేహితుడిగా స్వయంగా పౌలు గారే తనని సువార్తికుడిగా, అంటే ప్రభుని గురించి ప్రకటించేటువంటి గొప్ప పరిచారకుడిగా నియమించాడు అన్నటువంటి సత్యము స్వయంగా పరిశుద్ధ గ్రంథం ద్వారా మనం చూడవచ్చు. మరి లూకా పౌలు గారి యొక్క జీవితాన్ని మనం చూసినట్లయితే లేఖనాల్లో కొలొస్సీయులకు రాయబడిన లేఖ నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనంలో మనం చాలా క్లుప్తంగా చూడవచ్చు లూకా గురించి. మరి అదే రీతిగా ఫిలోమోనుకు రాయబడినటువంటి లేఖలో ఒకటో అధ్యాయం ఇరవై నాలుగో వచనంలో మనం చూడవచ్చు. మరి అదే రీతిగా రెండవ తిమోతి నాలుగో అధ్యాయం పదకొండవ వచనంలో కూడా పునీత పౌలు గారు లూకా గురించి మాట్లాడడం మనం చూస్తూ ఉన్నాం. కాబట్టి దీన్ని బట్టి చూసినప్పుడు లూకా గారు పునీత పౌలు గారిని అతి దగ్గరగా ఆయన వెంబడించాడు అన్నటువంటి సత్యము మనకు అర్థమవుతూ ఉన్నది. మరి క్రీస్తు ప్రభుని గురించి అనేకమైనటువంటి విషయాలు ఆయన గ్రంథస్థం చేయడానికి ప్రధానమైనటువంటి కారణం ఇప్పుడు చదివినటువంటి ఈ లూకా శుభవార్త మొదటి అధ్యాయం మొదటి రెండు వచనములు. వారి మధ్య థియోఫిలు లూకా గారి మధ్య జరిగినటువంటి సంఘటనలన్నింటినీ కూడా వారు విని ఉన్నటువంటి సంఘటన ఎవరి దగ్గర నుంచి విన్నారు? స్వయంగా అపోస్తుల దగ్గర నుంచి వారు ఈ విషయాల్ని విన్నారు.
కాబట్టి ఆ విషయాలన్నింటినీ కూడా ఆయన గ్రంథస్థం చేస్తున్నట్లుగా ఈ లేఖని ఆయన థియోఫిల్కి అడ్రస్ చేస్తూ రాసినటువంటి లేఖ సువార్త అనిగా మనం చెప్పవచ్చు. కాబట్టి ఎన్నో కొత్త కొత్త విషయాలు మనకి లూకా గారు తన యొక్క సువార్త ద్వారా తెలియచేస్తూ ఉన్నాడు. మిగిలినటువంటి మూడు సువార్తల్లో కూడా లేనటువంటి కొన్ని విషయాల్ని పునీత లూకా గారు మనకు తెలియచేస్తూ ఉన్నాడు. ప్రప్రథమంగా యేసు ప్రభుని యొక్క జననం గురించి మత్తయి సువార్తలు మనకు కొద్ది విషయాలు మాత్రమే తెలియచేయబడతాయి. కానీ ఎలాగా ఆయన మరియ గర్భం ద్వారా ఏ రీతిగా గాబ్రియేలు దేవదూత సందేశం మరియ తల్లికి వచ్చింది అన్నటువంటి విషయాల్ని కూడా మనకి ఆయన తెలియచేస్తున్నాడు పరిశుద్ధ గ్రంథం ద్వారా, తన యొక్క సువార్త ద్వారా. మిగిలినటువంటి సువార్తలు మనం చూడలేం. కాబట్టి ఈయన సువార్త రాయడానికి ప్రధానమైనటువంటి ఆధారము మార్కు గారు రాసినటువంటి శుభవార్త మనకు తెలియవస్తుంది. మార్కు గారి యొక్క శుభవార్తను ఆయన ఎదురుగా పెట్టుకొని దాని ప్రకారం దాని ఆధారంగా కొన్ని విషయాలు ఆయన స్వీకరించి స్వయంగా రాసి ఉన్నాడు. మరి ఇప్పుడు మరియ తల్లి యొక్క సందేశాన్ని ఆమెకి గాబ్రియేలు దేవదూత కనిపించింది, ఆ సందేశాన్ని అందించింది అన్నటువంటి ఈ లేఖనాన్ని ఆయన రాశాడంటే ఆయన స్వయంగా మరియ తల్లి నుంచే ఆ సత్యాన్ని, ఆ విషయాల్ని విని ఉంటాడు. మరియ తల్లి దగ్గర కూర్చొని ఆమె జీవితంలో ఎలాగ అసలు క్రీస్తు ప్రభుని యొక్క జననము సంభవించింది అనేటువంటి విషయాలు ఖచ్చితంగా ఆయన స్వయంగా మరియ తల్లి నుంచే తెలుసుకొని ఉంటాడు. లేదా మరియ తల్లి అపోస్తులకి చెప్పడం ద్వారా అపోస్తుల నుంచి ఆ విషయాలను ఆయన తెలుసుకొని ఉంటాడు. కాబట్టి ఈ సత్యము కూడా ఖచ్చితంగా మానవాళికి తెలియాలి. యేసు ప్రభుని యొక్క జననము కూడా ఒక గొప్ప అద్భుతము అని చెప్పేసి తన యొక్క జననం గురించి కూడా మనకి చాలా క్లుప్తంగా ఇవ్వబడుతూ ఉంటుంది. మరి లూకా శుభవార్త పదో అధ్యాయం నుంచి పదహారో అధ్యాయం వరకు కూడా మనకి ఒక ప్రత్యేకమైనటువంటి సువార్తగా మనం చెప్పవచ్చు. మిగిలిన సువార్తలు లేనటువంటి గొప్ప ఉపమానాల్ని పునీత లూకా గారు మనకి ఇస్తూ ఉంటాడు. మనం చూసినట్లయితే ప్రియ సహోదరి సహోదరులారా, మంచి సమరయుడు మిగిలిన సువార్తలో మనకు కనిపించదు. మరి మంచి సమరయుడి యొక్క ఉపమానం ద్వారా ఈ లోకానికి గొప్ప సందేశాన్ని ప్రభు ఏ రీతిగా ఇస్తూ ఉన్నాడో మనకు తెలియవస్తుంది. అదే రీతిగా తప్పిపోయినటువంటి కుమారుడు, తప్పిపోయినటువంటి నా నాణెము, తప్పిపోయినటువంటి గొర్రె, ఈ ఈ యొక్క ఉపమానాలన్నీ కూడా లూకా గారికి ప్రత్యేకమైనటువంటివి. మరియు ధనవంతుడు లాజరు అనేటువంటి ఉపమానం కూడా మనము ఎక్కువగా వినేటువంటి ఈ కథలు, ఈ ఉపమానాలు లూకా శుభవార్తలోనే మనకి ప్రత్యేకంగా కనిపిస్తూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి అనేకమైనటువంటి విషయాల్ని ఆయన పొందుపరచడం జరిగింది. చాలా కొత్త విషయాలు ఆయన తెలుసుకొని ఈ విషయాలన్నీ కూడా సువార్తలు మనకి పునీత లూకా గారు అందిస్తూ ఉన్నారు ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి మిగిలినటువంటి సువార్థికులతో పోల్చుకుంటే పునీత లూకా గారి యొక్క సువార్త కొద్దిగా ప్రత్యేకమనే మనం చెప్పవచ్చు. మరి లూకా గారు ఈ యొక్క సువార్తను ఎవరికి రాశారు? పేద ప్రజలకి రాశాడు, అన్యులకి రాశారు.
మరి ముఖ్యంగా లూకా గారి యొక్క శుభార్తలో స్త్రీలకి ఎక్కువ ప్రాధాన్యతనివ్వబడింది. స్త్రీలను గురించి ఎక్కువగా రాయబడింది. స్త్రీలను చూస్తూ ఆయన పలికినటువంటి మాటలు, ఆ సిలువ దగ్గర కొంతమంది స్త్రీలు ఉన్నారని చెప్పేసి లూకా గారి ప్రత్యేకంగా చెప్తూ ఉంటారు. మరి మొట్టమొదటిగా యేసు ప్రభు కనిపించింది మగ్దల మరియమ్మకే అని చెప్పేటువంటి సందేశాన్ని కూడా ఇక్కడ తెలియచేస్తూ ఉంటాడు. కాబట్టి ఇది స్త్రీలకి ఊరట కలిగించేటువంటి మాటలు కూడా అనేకము లూకా సువార్తికుడు గ్రంథస్థం చేశాడు. అంటే క్రీస్తు ప్రభు స్త్రీలకి కూడా ఎక్కువ ప్రాధాన్యతనిచ్చాడు. ఎందుకంటే ఆనాటి సమయంలో స్త్రీలను వాళ్ళు పట్టించుకునే వాళ్ళు కాదు. ఇజ్రాయెల్ ప్రజలు కావచ్చు, అన్ని సమాజంలో కావచ్చు, స్త్రీలను చులకనగా చూసేవారు, తక్కువ చూపు చూసేవారు. ఏదో మగవాడికి, పురుషునికి సహాయం చేయడం కొరకే స్త్రీని సృష్టించాడన్నటువంటి రీతిగా ఆలోచన చేసేవాళ్ళు. కాబట్టి వాళ్ళందరికీ అర్థమయ్యేటటువంటి రీతిగా దేవుని కుమారుడు దేవాతి దేవుడే స్త్రీలకి ఇంత గొప్ప గౌరవాన్ని, ప్రాధాన్యతనిచ్చాడు. కాబట్టి మనం కూడా స్త్రీలకు ఇవ్వాల్సినటువంటి ప్రాధాన్యతను ఇవ్వాలి అన్నటువంటి ఆ విషయాల్ని మనందరికి కూడా అర్థమయ్యేటువంటి రీతిగా పరిశుద్ధ గ్రంథంలో లేక ఈ యొక్క సువార్తలో చక్కగా తెలియచేశాడు. ప్రియ సహోదరి సహోదరులారా, మరి అదే రీతిగా మనం చూసినట్లయితే లూకా గారు అపోస్తుల కార్యాలు కూడా ఈ యొక్క గ్రంథాన్ని కూడా పునీత లూకా గారే రాసినట్లుగా మనకు తెలియవస్తుంది. ఏ రీతిగా అది అపోస్తుల కార్యాలు లూకా గారు రాశారని చెప్పేసి అనుకుంటే ఆ రాయబడినటువంటి మొదటి వచనాల్లోనే మనకు అర్థమవుతుంది. లూకా శుభవార్త మొదటి అధ్యాయం మొదటి వచనము ఎవరికి అడ్రస్ చేయబడుతుంది? థియోఫిలిస్ గారికి. అదే రీతిగా అపోస్తుల కార్యం కూడా ప్రారంభం అలాగే, ఓ థియోఫిలు, యేసు ఆయన చేసిన పనులను బోధించిన విషయం అన్నిటిని గురించి నా మొదటి గ్రంథంలో రాసి తిని. ఇప్పుడు మొదటి గ్రంథం ఏది? లూకా శుభవార్త. అంటే ఇది రెండవ లేఖగా మనకు అర్థమవుతుంది, రెండవ గ్రంథముగా అర్థమవుతుంది. కానీ ఇవన్నీ కూడా కంబైన్డ్గా ఆయన రాసినప్పటికీ తర్వాత శ్రీసభ వీటిని రెండింటి రెండు గ్రంథాలుగా విభజించింది. ఇది సువార్తగా, లూకా శుభవార్తగా మరియు అపోస్తుల కార్యాలని సపరేట్గా గ్రంథస్థం చేయటం జరిగింది. కాబట్టి ఈ రీతిగా పునీత లూకా గారు విశ్వ శ్రీసభకు రెండు గొప్ప లేఖనాల్ని మనకు అందించాడు. క్రీస్తు ప్రభుని యొక్క జీవితం గురించి, అదే రీతిగా క్రీస్తు ప్రభు మరణించి పునరుత్థానమై మోక్షారోహణం అయిపోయిన తర్వాత అపోస్తులు చేసినటువంటి కార్యాలను కూడా, అపోస్తులు తర్వాత ఎలాగ జీవించారు, ఎలాగ తమ యొక్క సువార్తను అందించారు, ఏ రీతిగా ఆ క్రూరమైనటువంటి హింసల గుండా వారు వెళ్ళారు అన్నటువంటి అనేకమైనటువంటి విషయాలను కూడా మొదటి శ్రీసభ, ఆదిమ శ్రీసభ అని చెప్పేసి మనం అనుకోవచ్చు. ఆదిమ శ్రీసభ ఎలాగ జీవించిందో ఆ సత్యాల్ని కూడా లేఖనం ద్వారా, గ్రంథం ద్వారా లూకా గారు మనకి చాలా గొప్పగా అందించారు. కాబట్టి ఆయన నుంచి మనకి చాలా గొప్ప సందేశము వస్తూ ఉన్నది. జరిగినటువంటి అనేకమైనటువంటి సంఘటనలకి ఆయన సాక్ష్యముగా ఉన్నాడు. ప్రియ దేవుని బిడ్డలారా, మరి మనం చూసినట్లయితే మొట్టమొదటిసారిగా మరియ తల్లి యొక్క రూపాన్ని ఆయన చిత్రీకరించినట్లుగా కూడా మనకు తెలుస్తూ ఉంది. ఆయన యొక్క వృత్తిరీత్యా ఆయన ఒక వైద్యుడు, గొప్ప పరిజ్ఞానం కలిగినటువంటి గ్రీకు దేశానికి చెందినటువంటి వ్యక్తి కాబట్టి గొప్ప శాస్త్రజ్ఞుడు, అంటే మంచి తెలివితేటలు కలిగిన వాడు, వైద్యం చేసేటువంటి వ్యక్తి, అదే రీతిగా మంచి శాస్త్ర పరిజ్ఞానము కలిగినటువంటి వాడు, చక్కగా చిత్రాలు చిత్రీకరించేటువంటి కళాకారుడు. కాబట్టి ఇంత గొప్ప టాలెంట్ కలిగినటువంటి సువార్తికుడు పునీత లూకా గారు. కాబట్టి ఆ ఉన్నటువంటి టాలెంట్ని మరియ తల్లి యొక్క చిత్రాన్ని ఆయన మొట్టమొదటిసారిగా చిత్రీకరించినట్లుగా మనకి చరిత్ర తెలియచేస్తుంది ప్రియ దేవుని బిడ్డలారా. కాబట్టి ఆయన చేస్తున్నటువంటి ఆ సువార్తను బట్టి ఈ రీతిగా అనేకమైనటువంటి విధాలుగా తల్లి అయిన శ్రీ సభకి తన వంతు పరిచర్యని, తన వంతు సహాయాన్ని అందించాడు పునీత లూకా గారు. కాబట్టి క్రీస్తు ప్రభుని యొక్క జీవితాన్ని ఆయన ఎంత గొప్పగా గ్రంథస్థం చేసి మనకి ఇవ్వటమే చాలా గొప్ప విషయం. స్వయంగా ఆయన ఏదైతే విన్నాడో అపోస్తుల దగ్గర నుంచి, అపోస్తులు స్వయంగా చూశారు. మనకు తెలుసు వాళ్ళందరూ కూడా జాలర్లు, చేపలు పట్టేటువంటి వారు, అంత పరిజ్ఞానం లేదు. కానీ వాళ్ళు చెప్తున్నటువంటి మాటలు, విషయాలన్నీ కూడా ఆయన గ్రహించి తెలుసుకొని వాటన్నిటిని కూడా ఆయన గ్రంథస్థం చేస్తూ ఉన్నాడు. మూడో వచనంలో మనం చూసినట్లయితే చాలా చక్కగా లూకా శుభవార్త ఒకటో అధ్యాయం మూడో వచనంలో చూసినట్లయితే, కావున అన్ని విషయములను మొదటి నుండి జాగ్రత్తగా పరిశీలించిన పిమ్మట. చూడండి ఎంత క్లియర్గా ప్రతి విషయాన్ని జాగ్రత్తగా పరిశీలించి పిదప వారిని మీ కొరకు వరుసగా వివరించి రాయుట సముచితమని. కాబట్టి ఆయన విషయాలు కొద్ది కొద్దిగా అక్కడ ఇలా జరిగింది, ఇక్కడ ఇలా జరిగింది, యేసు ప్రభు ఇలా చేశాడు, అలా చేశాడు అన్నటువంటి విషయాలు ఆయన ఒక్కొక్కటిగా ఒక్కొక్కటిగా విన్నాడు. ఈ విన్నటువంటి విషయాలన్నిటిని కూడా వరుసగా రాయటం ప్రారంభించాడు. అసలు మొదటి నుంచి ఏం జరిగింది, యేసు ప్రభునికి ముందుగానే ఏ రీతిగా జరిగింది అన్నటువంటి విషయాలు మొట్టమొదటిగా యోహాను జనసూచన గురించి కూడా రాయబడింది. బప్తిస్మ యోహాను గారు యేసు ప్రభు కన్నా ముందుగా ఈ లోకంలో జన్మించాడు. ఎందుకు? తన యొక్క మార్గమును సిద్ధం చేయడానికి. అదే రీతిగా ఎడారిలో వెలుగెత్తినట్టు పలికినటువంటి స్వరము ఈయనే అన్నటువంటి విషయాన్ని కూడా మనకు తెలియచేస్తూ చాలా చక్కగా ఒకటి తర్వాత ఒకటి, ఒకటి తర్వాత ఒకటి బప్తిస్మ యోహాను జనసూచనం నుంచి యేసు ప్రభుని యొక్క జననానికి ఏ విధంగా మార్గం సిద్ధమైందో, ఆ రీతిగా గాబ్రియేలు దేవదూత ద్వారా మరియతల్లికి ఆ జనన సూచన ఎలాగ ఇవ్వబడిందో, యేసు ప్రభుని యొక్క జనన సమయంలో ఏ రీతిగా వాళ్ళు కష్టపడ్డారు, అనేకమైనటువంటి ఇబ్బందులు పడ్డారో ఆ బెత్లెహేము ప్రాంతంలో తాను జన్మించిన తర్వాత ఈ యొక్క జ్ఞానులు కూడా గొల్లలు గొల్లలు వచ్చేసి ఏ రీతిగా ప్రభుని సందర్శించారు, తర్వాత యోహాను యొక్క బోధ, యేసు ప్రభుని యొక్క పరిచర్య ఎలాగ ప్రారంభమైందో, ఆయన బోధనలు అనేకమైనటువంటి ఉపమానాల్ని, ప్రతి విషయాన్ని కూడా ఒక ఉపమాన రూపంలో లూకా గారు మనకు అందిస్తూ ఉంటారు. చాలా చక్కగా యేసు ప్రభు ఇచ్చినటువంటి ఆ ఉపమానాల్ని మరలా కథల రూపంలో యేసు ప్రభు ఎలాగ బోధించాడు అన్నటువంటి విషయాలు మనకు చాలా క్లుప్తంగా ఇవ్వబడతాయి. ఎందుకంటే మనిషి నార్మల్గా చెప్పేటువంటి విషయాల కన్నా ఒక కథ రూపంలో చెప్తే అది తొందరగా అర్థం చేసుకోగలుగుతాడు. అది ఎక్కువ కాలం మనిషి యొక్క మైండ్లోకి వెళ్ళిపోతూ ఉంటుంది, ఎక్కువ సంవత్సరాల జ్ఞాపకం ఉంచుకునే దానికి అవకాశం ఉంటుంది. కాబట్టి ప్రభువు ఇచ్చినటువంటి బోధనలన్నింటి కూడా ఒక ఉపమాన రూపంలో, కథల రూపాలలో మనందరికీ కూడా అందించాడు. అందుకే వెంటనే ధనవంతుడు లాజరు అనే కథ మీకు తెలుసా, ఉపమానం తెలుసా అంటే వెంటనే మనకు ఐడియా వస్తుంది. మంచి సమరయుడు ఉపమానం మీకు తెలుసా, వెంటనే మనకు గుర్తు వస్తుంది. తప్పిపోయిన కుమారుడి ఉపమానం తెలుసా, వెంటనే మనకి గుర్తు వస్తుంది. ఎందుకంటే అనేక పర్యాలు మనం విని ఉండవచ్చు, కానీ ఒక్కసారి విన్నా కూడా ఈ యొక్క కథలు, ఉపమానాలు అనేవి వెంటనే మన యొక్క మైండ్లో నిలబడిపోతాయి. కాబట్టి ఇంత గొప్ప సందేశాల్ని మనుషులకి, సామాన్యమైనటువంటి వ్యక్తులకు కూడా అర్థమయ్యేటువంటి రీతిగా తన యొక్క సువార్తను లోకానికి అందించాడు. అంత గొప్ప సువార్తికుని క్రీస్తు ప్రభు స్వయంగా ఏర్పాటు చేసుకుని తన జీవితం గురించి ఈ రీతిగా గ్రంథస్థం చేయడానికి ప్రభుని యొక్క పరిశుద్ధాత్మ తోడుగా నిలబడింది. అవును ప్రియ దేవుని బిడ్డల, అదే సువార్తను ఈరోజు ప్రపంచ నలుమూలలో కూడా ప్రప ప్రకటించడానికి మనందరం కూడా, క్రైస్తవులమైనటువంటి మనందరం కూడా ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఇంకా అధికంగా ప్రభుని యొక్క సువార్త సందేశము ప్రపంచ నలుమూలలకి వెళ్ళాలి. పునీత లూకా గారి వలె మనవంతు పనిని, మనవంతు సహాయాన్ని, మనవంతు పరిచర్యను మనం అందించడానికి ప్రతినిత్యం కూడా ప్రయత్నం చేస్తూ ఉండాలి. ఇక్కడ అందరం కూడా ప్రార్థన చేద్దాం. పరిశుద్ధ పరమ పవిత్రువైన దేవా, మీకు వేలాది వందనములు, స్తోత్రములు నాయన. ఇదిగో ప్రభు, మీ జీవితం గురించి ఎంతో చక్కగా ప్రభు సువార్తను గ్రంథస్థం చేయడానికి పునీత లూకా గారిని ప్రభు మీరు ఏర్పాటు చేసుకున్నారు. గొప్ప రీతిని బట్టి మీకు స్తోత్రములు. అనేకమైనటువంటి విషయాన్ని కూడా ప్రభు పరిశుద్ధాత్మ ద్వారా తనకు తెలియపరిచినటువంటి రీతిని బట్టి, తెలియచేయబడిన ప్రతిదీ కూడా ప్రభు తను లేఖనాల ద్వారా గ్రంథస్థం చేసినటువంటి రీతిని బట్టి స్తోత్రములు చెల్లిస్తూ ఉన్నాం. ఇదిగో ప్రభు, మా జీవితంలో కూడా నిత్యం ఈ సువార్తను ప్రపంచ నలుమూలలకి తీసుకునేటువంటి బిడ్డలుగా ప్రభు మమ్మల్ని భద్రపరచండి. ఇంకా అధికంగా ప్రభు మీ యొక్క సువార్త కొనసాగించబడ, ఇంకా అనేక మందికి ప్రభు ఈ యొక్క సువార్త అందించబడ, ప్రతి ఒక్కరూ కూడా ప్రభు నీ యొక్క నామంలో రక్షించబడాలని కోరుకుంటూ ఈ మనవులు మనాదుని యేసుక్రీస్తు అతి పరిశుద్ధ నామములో వేడుకొని ప్రార్థన చేస్తూ ఉన్నాము తండ్రి. ఆమేన్.